నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఒక మనిషిది సక్సెస్ నంబర్ తెలుసుకోవడం ఎలా సార్? ఎవరిదైనా సార్ యూనివర్స్లో. సో వాళ్ళకి date of birth, marriage date, ఇంకా ఫోన్ నంబర్ వీటితో సంబంధం లేకుండా అందరికీ ఉపయోగపడే సక్సెస్ నంబర్ మా కోసం ఒకటి తెలియజేయండి సార్.
సక్సెస్ నంబర్ అనేది ఒకటి కాదమ్మా, ప్రతి వ్యక్తికి మూడు నంబర్స్ అనేటివి చాలా బాగా సక్సెస్ ఉంటాయి.
ఓకే, ఎవరికైనా అది.
ఓకే, ఎవరికైనా ఉండొచ్చు. ఈ మూడు నంబర్లలో ఏ నంబర్ ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది వాళ్ళకు. అవి ఏంటి తెలియజేస్తాను. ఒకటి మనకు తెలుసుకోవాలి నంబర్స్ గురించి. ఫస్ట్ మన నంబరు అనేది సక్సెస్ నంబర్ అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. ఆ సక్సెస్ నంబర్ ఏంటి చెప్తాను క్లియర్గా. అలాగే వీడియో చివరి వరకు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే చూస్తే అక్కడ మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అను అనుకోండి. ఇది చాలా తక్కువలో మీకు ఆ ప్రైజ్ ఉంటుంది. అది చూస్తే కానీ మీకు అర్థం కాదు. దీన్ని ఈ ప్రైజ్ని చాలా తక్కువ రోజులే పెడుతున్నాను నేను. వీడియో పూర్తిగా నేను ఎక్కడో చోట మధ్యలో చెప్తాను, మళ్ళీ దాన్ని మిస్ అవుతారు. తక్కువలో చాలామంది అనుకుంటుంటారు అసలు సార్ కొంచెం ఫీజు ఎక్కువ అనుకుంటున్నారు, కానీ అది కూడా చాలా తక్కువ, ఇంకా తక్కువ పెట్టాను, మీరు చూసుకోండి. ఇప్పుడు సక్సెస్ నంబర్ గురించి తెలియజేస్తాను. ఏ వ్యక్తికైనా సరే అది నెగటివ్, మనం పుట్టిన తేదీని బట్టి సక్సెస్ నంబర్ ఉంటుంది.
అవును
కానీ అక్కడ మనం కొంతమంది కొన్ని చూస్తుంటాం. ఉదాహరణకి నా date of birth twenty eight అమ్మా.
అవును సార్.
నాకు సక్సెస్ నంబర్స్ కూడా కొన్ని ఉంటాయి. ఇక్కడ దీన్ని టోటల్ చేస్తే వన్ వస్తుంది.
అవును.
ఓకే, అయితే ఈ సక్సెస్ నంబరు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వన్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ మనకు డబ్బునిస్తాయి, బిజినెస్ ఇస్తాయి. ఇవి ఎలా ఇస్తాయి అసలు? ఇప్పుడు నాకు సక్సెస్ నంబరు వన్కు రిలేటెడ్గా ఫైవ్ నంబర్ సక్సెస్ నంబర్ నాకు, అంటే నాకు వన్కి ఫైవ్కి రెండు కూడా ఉంటాయి. అలాగే నా డెస్టినీ నంబర్, నేను పుట్టినప్పుడు నా డెస్టినీ నంబర్ సిక్స్ ఉండేది, twenty eight eleven nineteen eighty three నాది డెస్టినీ నంబర్ అప్పుడు సిక్స్. ఇట్టే వన్ బై సిక్స్ కూడా అంటాం దీన్ని. ఇక్కడ నా నంబరు ఫైవ్ కూడా నాకు సక్సెస్ నంబర్ వచ్చింది. ఇక్కడ నాకు ఒకటి కింగ్ కింగ్ యొక్క పవర్స్ ఉంటాయి. అంటే మనం చేసే పనిలో సక్సెస్ అనేది ముందుకు తీసుకెళ్తుంది. ఎప్పుడు కూడా మంచి పొజిషన్లో ఉండాలి, మంచి నెంబర్ వన్ పొజిషన్లో ఉండాలి, పది మందికి ఉద్యోగాలు కల్పించాలి, పది మందికి మనం చూసుకోవాలి, బాగుండాలి అనే ఒక ఇది ఇస్తుంది. అంటే కింగ్ పొజిషన్ అనేది అది ఉంటుంది.
వన్కి.
అందుకనే నా యొక్క డేట్ ఆఫ్ బర్త్ మహిమనో ఏంటో కానీ నాకు చాలాసార్లు నేను కొన్ని బిజినెస్లు పెట్టి చాలామంది ఎంప్లాయీస్ కానీ అందుకే మంచి ఆపర్చునిటీస్ ఇచ్చాను నేను. సరే నేను నష్టపోయినా సరే వాళ్ళు ఇది ఉండాలని చెప్పి. ఇప్పుడు కూడా బిజినెస్లు ఉన్నాయి, దాదాపు ఫిఫ్టీ మెంబర్స్ వరకు నాకు ఎంప్లాయీస్ ఉన్నారు.
ఓకే.
అయితే ఒక ఇది కింగ్ పొజిషన్ అనేది అలా చేస్తుంది. అట్లనే బిజినెస్ యొక్క లక్షణాన్ని కూడా ఇస్తుంది. అంటే మనం ఏమి ఇస్తున్నాం, ఏం తీసుకోవాలి, మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. అంటే ప్రతి ఒక్క వ్యక్తితో కరెక్ట్గా మాట్లాడడం, కరెక్ట్గా మాట్లాడించుకుని వాళ్ళ గురించి తెలుసుకోవడము, ఇవన్నీ ఉంటాయి. నాకు కన్సల్టేషన్లో దాదాపు కొంతమంది చెప్తుంటారు, సార్ ఇది సీక్రెట్ అంతే చెప్పొద్దు నేను అంటే, నేను మాట్లాడే విధానంతో చాలా మంచి రిసీవింగ్ చేసుకుంటున్నారు కస్టమర్స్. చేసుకొని చాలామంది అంటుంటారు, సార్ నేను చెప్పేది వినవయ్యాను అని ఒక వ్యక్తి చాలామంది అన్నారు నాతో. నేను చెప్పేది వినవయ్యా, నువ్వేం చెప్తున్నావు అనేది అది చాలామంది చెప్పారు నాకు. అంటే నేను అట్లా నేను అట్లా ఉండదు నాకు, ఫ్రెండ్లీ, నువ్వు నాకు ఫ్రెండ్ లాగానే నేను మాట్లాడతా. అంటే ఎన్నో రోజుల నుంచి మనకు పరిచయం ఉంటుంది, అలాగే ఉంటుంది నా నా యొక్క బిహేవియర్, యాటిట్యూడ్. అంటే మీకు ఏం కావాలి, మీకు సమస్య నుంచి మీరు ఎలా బయటపడాలి ఏంటన్నది నేను తెలియజేస్తుంటా. చాలామంది ఇలా అంటున్నారని చెప్పేసి ఫీల్ అయ్యారు. అది ఎప్పటికి కూడా ఉండదు, ఏ గురువు కూడా అలా చేయొద్దు కూడా. నేను చెప్పేది ఏంటంటే మనకు సక్సెస్ నంబర్స్ ఏ వ్యక్తి కూడా ప్రతి ఒక్క వ్యక్తికి one five six, king position, business position, money position, ఈ మూడు కూడా
అంటే ఎలా యూజ్ చేసుకోవచ్చు సార్ వీటిని?
వీటిని మన డేట్ ఆఫ్ బర్త్తో కలిసి వస్తుంది ఇది. అంటే కింగ్ పొజిషన్ ఇప్పుడు నాకు ఉంది ఈ డేట్ ఆఫ్ బర్త్. కొన్ని డేట్ ఆఫ్ బర్త్లో దాదాపు వన్ పడని వాళ్ళకు కూడా వన్ అనేది సక్సెస్ నంబరు. ఇక్కడ నంబర్స్ అనేటివి ఒక ఇది గ్రహాల నంబర్స్ అనేటివి కాకుండా ఇక్కడ ఏంటంటే ఉదాహరణకు సిక్స్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వన్ వీళ్ళకు అన్లక్కీ అని చెప్తుంటారు. ఇక్కడ అన్లక్కీ ఎవరెవరు, ఈ సిక్స్ వాళ్ళకి ఈ పర్సన్స్తో బిజినెస్ పార్ట్నర్స్గా ఉండొద్దు వీళ్ళు. మీరు ఉండండి, అన్నిట్లో ఉండండి, అన్నిట్లో సక్సెస్ పెట్టుకోండి, అన్నిట్లో చెయ్యండి.
అంటే సిక్స్ వన్ వాళ్ళ
సిక్స్కి వన్ వాళ్ళతో బిజినెస్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, డబ్బు వ్యవహారాల్లో వీళ్ళతో ఉండొద్దు, Only partnership.
ఓకే పార్ట్నర్స్ ఉండకూడదు, పార్ట్నర్షిప్ పెట్టుకోకూడదు.
వీళ్ళతో జాబ్ చేయించుకోండి. మళ్ళీ మీరు వీళ్ళ దగ్గర అన్ని జాబ్ కానీ అదంతా చేయించుకోండి.
ఓకే, అలా చేయించుకోవచ్చు.
ఇప్పుడు మా దగ్గర నేను చెప్పాను, నాది ట్వంటీ ఎయిట్ కాబట్టి సిక్స్ అమ్మాయి మా దగ్గర అడ్మిన్ మేనేజర్గా ఉందని చెప్పాను. అంటే నేను జస్ట్ ఉదాహరణ చెప్తున్నా మీకు. ఇట్లా ఇట్లా జాబ్కు పెట్టుకోవచ్చు, అంటే డబ్బు పరంగా వాళ్ళతో బాగుంటుంది. ఇక్కడ ఈ నంబర్తో వాళ్ళ బిజినెస్ పార్ట్నర్స్ అయితే అప్పుడు ప్రాబ్లం వస్తుంది ఇద్దరికి, మనీ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి.
ఓకే సార్.
వీళ్ళేమో పొజిషన్స్లో ఆర్డర్స్ ఇస్తూ ఉంటారు, వీళ్ళేమో దాన్ని బిజినెస్ పార్ట్నర్ అయితే ఆ ఆర్డర్స్ని తీసుకోలేరు, అప్పుడు ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
అందుకనే అది తీసుకోవద్దు, అట్లా బిజినెస్ పార్ట్నర్స్గా ఉండొద్దు. డబ్బు వ్యవహారాలు దాదాపు ఏది పెట్టుకోవద్దు వీళ్ళతోని. అట్లా కొన్ని ఉంటాయి, కొన్ని డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని ఉంటాయి. కొంతమందికి అన్లక్కీ నెంబర్ అయినా సరే ఏదైనా సరే వన్ ఫైవ్ సిక్స్ మీ యొక్క మనీ నంబర్స్ ఇవి. ఇక్కడ కోరికలు తీర్చే నంబర్ ఉంటుంది ఇంకోటి.
కోరికలు పుట్టించేది, తీర్చేది కూడా Four.
Okay, four.
మళ్ళీ నైన్ ఉంటుంది ధైర్యంగా. ఇవేంటంటే ఇది ఈ రెండు డిఫరెంట్ నంబర్స్ ఇవి, ఈ మూడు ఏమో మనీ నంబర్స్ ఇవి. అట్లా ఈ నంబర్స్ అన్నీ కూడా మనకు మొబైల్ నంబర్లు కానీ ఎక్కడైనా పెట్టుకొని చేసుకోవచ్చు. ఇంకా మీకు మన లైఫ్లో కొన్ని కావాలి, ఇది నేను కొన్ని సక్సెస్ అది మీకు ఒక ఆఫర్ చెప్తానని చెప్పాను కదా. అయితే మన లైఫ్లో ప్రతి ఒక్కరికి మంచి మొబైల్ నంబర్ కావాలి, మ్యారేజ్ డేట్ కావాలి, అలాగే నేమ్ కావాలి. ఇది న్యూమరాలజీ వేరు సెట్స్ అయిపోతుంది. తర్వాత ఆరా ఆరా పాజిటివ్ ఆరా మనకు కావాలి కాబట్టి మన ఇంట్లోనే మనకు నెగిటివ్ ఆరా పుట్టేది పుడుతుందా లేదా పాజిటివ్ ఆరా ఉందా తెలుసుకోవడానికి మీ ఇంటికి నేనే వచ్చి చెక్ చేస్తాను.
Positive aura.
దీనికి ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఇప్పుడే వీడియో చూసిన వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని మనీ పేమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్లోనే నేను మీరు ఏపీ తెలంగాణలో ఎక్కడ ఉన్నా సరే నేను వస్తాను. వితౌట్ మీకు ఫీజు అంటే ట్రాన్స్పోర్టేషన్ ఏం లేదు, ఓన్లీ ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్కే నేను వస్తాను. తర్వాత అదర్ స్టేట్స్ ఏదైనా సరే త్రీ సెవెన్ డబల్ నైన్ ఉంటుంది. ఇది వితౌట్ ట్రాన్స్పోర్టేషను.
Okay sir,
మీకు అక్కడ ఏదైనా ఆరా పాజిటివ్ ఆరా కోసము మీకు ఏదైనా ఎక్స్ట్రా అక్కడ కాపర్ రాడ్స్ కానీ అవన్నీ ఉంటాయి, క్లియర్గా తెలియజేస్తాను. చూసుకొని దాన్ని బట్టి మీ నెగిటివ్ పాజిటివ్ ఆరాని క్లియర్ చేసుకొని ముందుకెళ్ళండి. Thank you మీ అందరికీ.
తప్పకుండా సార్. ప్రతి ఒక్కరి లైఫ్లో సక్సెస్ నంబర్ ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.